నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కూటమి అధికారంలోకి రావడంతో ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయి. chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి తనదైన మార్కు పాలన చూపిస్తున్నారు. ప్రతి శాఖపైన సమీక్షలు నిర్వహిస్తూనే పాలనాపరంగా దూకుడైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదే సందర్భంలో తన మానసపుత్రిక పోలవరం ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. నాడు అధికారంలో ఉన్నప్పుడు పోలవరాన్ని పరుగులు పెట్టించారు chandrababu. 72% పనులు పూర్తి చేశారు. కానీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ పోలవరాన్ని పూర్తిగా పడకేయించింది. గత 5 ఏళ్లలో కనీసం 2% పనులు కూడా పూర్తి చేయలేదు. జగన్ సర్కార్ అసమర్థత కారణంగా పోలవరంలో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. సీఎంగా బాధ్యతలు చేపట్టిన అనంతరం chandrababu తొలిసారి పోలవరం ప్రాజెక్టు సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ పరిస్థితులను చూసి చలించిపోయారు. పడకేసిన ప్రాజెక్టును చూసి తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. పోలవరం ప్రాజెక్టు కోసం తాను పడిన కష్టాన్ని జగన్ బూడిదలో పోసిన పన్నీరు చేశారని అన్నారు. రాజకీయాల్లో ఉండదగని వ్యక్తి వచ్చి రాష్ట్రానికి శాపంగా మారారని మండిపడ్డారు. 2014 నుంచి 2019 మధ్య సోమవారాన్ని పోలవరంగా పిలుస్తూ క్రమం తప్పకుండా ప్రాజెక్టును సందర్శించి పనుల పురోగతిని పర్యవేక్షించారు chandrababu. అదే తరహాలో ఇప్పుడు సోమవారం రోజునే ప్రాజెక్టు సందర్శనను మొదలుపెట్టారు. సీఎంగా chandrababu బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి పర్యటన ఇదే. ప్రత్యేక హెలికాప్టర్లో పోలవరం సందర్శనకు వెళ్లిన cm chandrababu ప్రాజెక్ట్ పైన ఏరియల్ సర్వే నిర్వహించారు. సీవెల్ సహా వివిధ ప్రాంతాలను ఆయన వీక్షించారు. అనంతరం ప్రాజెక్టును నేరుగా సందర్శించారు. Spillway, coffer dam, diaphragm wall పనులను పురోగతిపైన జలవనరుల శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. గతంలో ఎడమగట్టు వద్ద కుంగిన గైబాండ్ ప్రాంతాన్ని పరిశీలించి అధికారులతో మాట్లాడారు. 22, 23 గేట్ల నుంచి ప్రాజెక్ట్ పరిసరాలను చూశారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో కీలకమైన పోలవరం ప్రాజెక్ట్ అనేక సంక్షోభాలను ఎదుర్కొందని ముఖ్యమంత్రి అన్నారు. పోలవరంలో జగన్ క్షమించరాని తప్పులు చేశారని cm chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ అసమర్థ విధానాల వల్ల ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా అభివర్ణించే పోలవరం పూర్తి కాకుండా పోయిందన్నారు. ఏజెన్సీతో పాటు సిబ్బందిని మార్చారని, డయాఫ్రమ్ వాల్ను గత ప్రభుత్వం కాపాడుకోలేకపోయిందన్నారు. 446 కోట్లతో మరామతులు చేసినా బాగోతుందనే పరిస్థితి లేదని, సమాంతరంగా డయాఫ్రమ్ వాల్ కడితే 990 కోట్లు ఖర్చు అవుతుందని పేర్కొన్నారు. గతంలో ప్రాజెక్ట్ కొనసాగించి ఉంటే 2020 నాటికి పూర్తయ్యేదని తెలిపారు. పోలవరం పూర్తికి 4 సీజన్లు కావాలని అధికారులు చెప్తున్నారని, దీనిపైన పూర్తి స్థాయిలో అధ్యయనం చేశామని సీఎం స్పష్టం చేశారు. ఖచ్చితంగా పోలవరం వీలైనంత త్వరగా పూర్తి చేయాలన్న సంకల్పంతో chandrababu ఉన్నారు. అయితే అన్నీ సవ్యంగా జరిగితేనే 4 ఏళ్లు పడుతుందని అధికారులు చెబుతున్నా దరిమిళ ఎలా ముందుకెళ్లాలనే విషయంలో ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏది ఏమైనా మళ్లీ chandrababu ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టడంతో పోలవరానికి మహర్దశ వస్తుందని ప్రజలు భావిస్తున్నారు. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.